ఆంధ్రప్రదేశ్ లో భారీగా పెట్టుబడులు పెట్టి పరిశ్రమలు తెచ్చేందుకు అనేక సంస్థలు ముందుకొస్తున్నాయంటే ఆ ఘనత కూటమి ప్రభుత్వమేనని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని రాష్ట టీడీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ పొన్నెబోయిన చెంచలబాబు యాదవ్ పేర్కొన్నారు గత వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన పరిశ్రమలను తెలంగాణకు కట్టబెట్టారని చంద్రబాబు విజన్ తో రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని పరిశ్రమలకు కేంద్ర బిందువుగా విశాఖ నిలవబోతుందని తెలిపారు పోలవరం రాజధాని పనులు పరుగులు పెట్టిస్తున్నాయని రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నారని అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు యువ నేత శ్రీ నారా మహేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు తారీఖున విశాఖపట్నం ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన పరిశ్రామిక సదస్సులో ఈ రాష్ట్రానికి ప్రతిష్టాత్మకంగా దాదాపు పదమూడు లక్షల కోట్ల రూపాయలతో పెట్టుబడులకు ప్రపంచంలోని అనేక దేశాల నుంచి పరిశ్రామికవేత్తలు వచ్చి ఒప్పందాలు కురుచుకోవడం ఇది శుభ పరిణామం అని చెప్పి ఈ రాష్ట్రానికి ఈ యొక్క సువర్ణ అవకాశం అని చెప్పి తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రానికి భారీ పెట్టుబడులను తీసుకువచ్చి భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రానికి ఆంధ్ర తాంబూలంగా నిర్మించాలని తెలుసుకుంటున్నాం అనేక మంది పరిశ్రమ వేత్తల చూపు ఆంధ్ర రాష్ట్రం వైపు వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టి భారీ పరిశ్రమలు నెలకొంపాలనేటువంటి సంకల్పాన్ని కల్పించడం ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలుసుకుంటున్నాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారి విరుద్ధంలో ఈ రాష్ట్రంలో ఒక పరిశ్రమ సంస్థ కానీ ఒక పరిశ్రమ కానీ వచ్చేటటువంటి దాఖలాలు లేవు పరిశ్రమ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేసి వెనక్కి వెళ్లిపోయారని చెప్పి తెలియచుకుంటున్నా అమర రాజ్యాలంటే అతిపెద్ద పరిశ్రమ కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి తెలంగాణకి పంపించిన ఘనత గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి కానీ ఈనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మన బాబు గారికి ఉన్న విజయంతో ఈ రాష్ట్రంలో భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయి దాదాపు ఈ రాష్ట్రంలో పదమూడు లక్షల మందికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉపాధి కలిగే అవకాశం కూడా దక్కిందని తెలుసుకుంటున్నాం ఈరోజు ఈ పరిశ్రమ పెట్టుబడులకు విశాఖ నగరం ఒక కేంద్రంగా మారి తెలుసుకుంటున్నాం ఈరోజు ఈ పరిశ్రమలన్నీ ఈ రాష్ట్రంలో నెల్లూరు నుంచి శ్రీకాకుళం వరకు ప్రతి జిల్లా కూడా అనేక పరిస్థితులు వచ్చే ఉన్నాయి ఈరోజు చదువుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ప్రతి ఇంటికి ఒక ఉపాధి కల్పించడానికి కూడా అవకాశాలు దక్కుతాయని చెప్పి తెలుసుకుంటున్నా మన రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాల ఉద్యోగాల కోసం వలసలో వెళ్ళిన వాళ్ళు రాబోయేటువంటి రెండు మూడు సంవత్సరాలు తిరిగి ఆంధ్ర రాష్ట్రం వైపు చదువుకున్న వాళ్ళు ఐటీ వాళ్ళు అలాగే ఇంజనీరింగ్ విద్యార్థులు పరిశ్రమ అందరూ కూడా ఆంధ్ర వైపు తిరిగి వచ్చేదానికి అవకాశం ఒక ఒకవైపు పారిశ్రామికంగా అభివృద్ధి సాధిస్తూ రాజధానిని నిర్మిస్తూ పోలవరాన్ని పరులు పట్టిస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని రకాల సంక్షేమ వైపు తీసుకుపోతున్న ఘనత మన కూటమి ప్రభుత్వానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది మన నాయకులు నారా లోకేష్ బాబు గారి కృషితో ఈ రాష్ట్రానికి ఈ లక్షల కోట్ల పెట్టుబడులతో కర్శావ్యతలు వస్తున్నారంటే ఒక నమ్మకం చంద్రబాబు నాయుడు గారి అపారమైన విశ్వాసం అపారమైన నమ్మకంతో ఈ రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి కూడా తెలుసుకుంటున్నాం ఒక విధులున్న నాయకులు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అదృష్టంగా భావిస్తున్నా తెలుసుకుంటున్నాం ఈ రోజు హైటెక్ సిటీ అంతగా అభివృద్ధి అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి విజయం వల్లే ఈ రోజు హైదరాబాద్ నగరం భారతదేశంలోనే అత్యంత గొప్ప నగరంగా మారింది మరో పై సంవత్సరాల్లో అమరావతి కూడా భారతదేశంలో అత్యంత ఉన్నతమైన నగరంగా మార్చేదానికి మన ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నాయని తెలుసుకుంటున్నాం